Welcome అండి, welcome to Naidu Study Circle. So passage సిరీస్లో భాగంగా ఈరోజు మనం సిక్స్త్ ప్యాసేజ్ అనేది చూద్దాం అనమాట. సో సిక్స్త్ ప్యాసేజ్ చూసి లైన్ టు లైన్ మన ఎక్స్ప్లెనేషన్ అనేది ఎలాగైతే ముందు ప్యాసేజెస్ని ఎలాగైతే చేస్తున్నామో అలాగే చేసిన తర్వాత క్వశ్చన్ ఆన్సర్స్ అనేవి డిస్కస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఈ సిక్స్త్ ప్యాసేజ్ దేని గురించి అంటే wanderer. Wanderer and wanderer means సంచారి అనమాట, ట్రావెలింగ్ అనమాట. సో ఒక దగ్గర ఉండకుండా చాలామంది మనకి లైక్ లార్డ్ బుద్ధ, శంకరాచార్య గారు ఒక దగ్గర ఉండకుండా చాలా వరకు అంటే దేశం అంతా తిరిగారు అనమాట. సో దానివల్ల వాళ్ళు ఏం చేశారు అనేది, అంటే వాళ్ళు ఏం గెయిన్ చేశారు అనేది మీరు ఈ ప్యాసేజ్లో చూడగలరు అనమాట. ఓకేనా? చూడండి, Lord Buddha was note Lord Buddha was a wanderer. So Lord Buddha అనే లార్డ్ బుద్ధ ఏమంచి ఒక సంచారి అన్నమాట. It was not within Buddha's power to stay in one place except for a few months of the rainy season. So Buddha Lord Buddha ఏమంచి ఒక ప్లేస్లో అంటే ఒక ప్లేస్లో ఉండేవారు కాదు, అలాగా సంచారిస్తుండేవారు అనమాట, అలా తిరుగుతుండేవారు అనమాట. ఎప్పుడు వరకు అంటే except for so few months rainy season, వర్షాకాలం ఉంటుంది కదా, ఆ వర్షాకాలం టూ మంత్స్ ఆ వర్షాకాలంలోనూ ఒక దగ్గర ఉండేవారు. అండ్ అది అంతకు మించి సో వర్షాకాలం లేకపోతే రిమైనింగ్ ఆ సంవత్సరం అంతా అలాగా సంచరిస్తుండేవారు అనమాట, తిరుగుతుండే వారు అనమాట. ఓకేనా? At the age of thirty five he attained enlightenment. So thirty five years, so బుద్ధకి lord బుద్ధకి thirty five years age వచ్చేసరికి అతనికి ఎన్లైట్మెంట్ అంటే జ్ఞానోదయం కలిగిందనమాట. సో బుద్ధకి ఏమంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో జ్ఞానోదయం అనేది కలిగింది. Okay, next, he was constantly on the move for forty-five years from the age of thirty-five to the age of eighty. So thirty five నుంచి ఎయిటీ ఇయర్స్ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు అతను కాన్స్టెంట్లీగా మూవ్, కాన్స్టెంట్ అలా సంచారిస్తుండేవారు అనమాట అలాగా. సో మొత్తం ఇండియా అంతా సంచారిస్తుండేవారు అనమాట. సో ఎవరు? Lord Buddha. When he died, so అతను చనిపోయినప్పుడు కూడా అతను అంటే ఏజ్ అయిపోయింది, చాలామంది ఏమంచి రెస్ట్ తీసుకుంటారు, కానీ అతను అలా కాదు. సో అలాగా చనిపోయేంత వరకు అతను ఒక వాండరర్ అండ్ అతను ఏమంచి అలాగా సంచారిస్తుండేవారు అనమాట. ఎవరు? Lord Buddha.
Keep yourself engaged in social service and religious propagation. So సామాజిక సేవకి ఇంకా ధర్మ ప్రచారానికి అతనేమొంచి అలాగా తిరుగుతూ తిరుగుతూ అంటే సంచరిస్తున్నప్పుడు అవన్నీ చేశారనమాట. ఓకేనా? Social service and religious propagation. So in seven hundred fifty five C E he left the borders of present day India. Seven hundred fifty five సిఈలో అతనేమొంచి India యొక్క బార్డర్ అంటే ప్రజెంట్ డే ఇండియా యొక్క బార్డర్ ఉన్నారు కదా, అతనేమొంచి లెఫ్ట్ అయిపోయారు అనమాట. His disciples, disciples అంటే శిష్యులు అనమాట. లార్డ్ బుద్ధ ఉన్నారు కదా, అతని యొక్క శిష్యులు. సో వాళ్ళేమొంచి invaded Japan in the east, Mongolia in the north, Macedonia in the west and Bali Island in the south. So అతని యొక్క అతను చనిపోయిన తర్వాత సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ సిఈలో ఏమొంచి ఇండియా ఉన్న బార్డర్ ఏమొంచి లార్డ్ బుద్ధ గారు లెఫ్ట్ అయ్యారు. సో దాని తర్వాత వాళ్ళ శిష్యులు ఏమొంచి ఈస్ట్లో ఉన్న జపాన్, నార్త్లో ఉన్న మంగోలియాని అండ్ వెస్ట్లో ఉన్న మెసిడోనియాని అండ్ సౌత్లో ఉన్న బాలి ఐలాండ్ మీద దండెత్తారనమాట. సో అతని గురించి రిలీజియస్ ప్రొపగేషన్, సామాజిక సేవలు అలాగా అన్ని కంట్రీస్లో ఇవన్నీ కంట్రీస్లో అతని యొక్క శిష్యులు ఏమంచి ప్రచారం చేయడం స్టార్ట్ చేశారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఎవరంటే శ్రావణ్ మహావీర్. సో శ్రావణ్ మహావీర్ కూడా అతను కూడా ఒక వాండరరే, అతను కూడా ఒక సంచారియే. ఓకేనా? Was born in Vaishali. So అతను ఎప్పుడు పుట్టారు? వైశాలిలో పుట్టారనమాట. అతను ఎప్పుడు పుట్టారు? వైశాలి. అంటే ఎక్కడ పుట్టారు? వైశాలి అనేది ప్రదేశంలో పుట్టారు. And left his body in Pava. అతను చనిపోయిన ప్రదేశం పేరు ఏంటంటే పావా అనమాట, పావూరి. Okay. Kept wandering throughout his life. So అతను కూడా బుద్ధలాగా శ్రావణ్ మహావీర్ కూడా అతను లైఫ్ అంతా సంచరిస్తుండేవారు అనమాట, తిరుగుతుండే ఉండేవారు. సో దేనికోసం అంటే for the welfare of mankind, ప్రజల యొక్క క్షేమం కోసం అతనేమంచి సంచరిస్తుండేవారు అనమాట. ఎవరు? శ్రావణ్ మహావీర్. ఎవరమ్మా? శ్రావణ్ మహావీర్. ఓకేనా? సో నెక్స్ట్ సెయింట్ ఎవరంటే శంకరాచార్య. ఈ Shankaracharya took sannyas at the age of twelve. So Shankaracharya వారు ఏమొంచి పన్నెండు సంవత్సరం ఉన్నప్పుడు, పన్నెండు సంవత్సరం ఎట అతనికి ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు అతని యొక్క సమయస్ఫూర్తితో అండ్ కెప్ట్ రోమింగ్ అరౌండ్, అంటే అతను ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే అతను ఇంకా రోమింగ్ అంటే వాండరింగ్ చేయడం, సంచరిస్తు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఎవరు? శంకరాచార్య. ఓకే. సో Vedic religion, ఈ వేదిక్ మతం అనేది ఎవరి వల్ల రైజ్ అయిందంటే శంకరాచార్య వల్ల రైజ్ అయిందనమాట. So due to the efforts of Shankaracharya for cultural unity. ఈ కల్చరల్ యూనిటీ కోఆర్డినేషన్ ఏంటంటే ఐక్యత సాంస్కృతిక అంటే సంస్కృతి, ట్రెడిషన్స్, కల్చరల్స్ ఉంటారు కదా, అదంతా అంటే వన్ ప్లేస్లో కోఆర్డినేషన్ అంటే అతను అలాగా ప్రచారం చేసేవారు అనమాట. ఓకేనా? సో రిలి రిలీజి కల్చరల్ యూనిటీ సాంస్కృతిక అనమాట. సో అందరూ ఒకలాగా ఉండాలని చెప్పేసి. అండ్ ప్రొటెక్షన్ ఆఫ్ శృతి ధర్మ, శృతి ధర్మాన్ని కూడా అతను ప్రొటెక్షన్ చేశారు. సో ఇంత ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి వేదిక్ రిలీజన్, సో వేద మతం అంటారు కదా, సో ఈ వేద మన వేద మతం అనేది ఎవరి వల్ల రైజ్ అయిందంటే శంకరాచార్య వల్ల మనకి రైజ్ అనమాట. అతని యొక్క ఎఫర్ట్స్ పెట్టి చేశారు. సో అతను కూడా అలా సంచరిస్తుండేవారు అనమాట. సో అలాగా రోమ్ చేసేటప్పుడు సో అతని సమయస్ఫూర్తితో అండ్ కల్చరల్ యూనిటీ కోఆర్డినేషన్ ఇంకా శృతి ధర్మాన్ని రక్షించడం ఇవన్నీ చేయడం వల్ల మనకి వేద మతం అనేది ప్రవహించిందనమాట, రైజ్ అయ్యింది. ఓకేనా? సో ఇదండి ప్యాసేజ్. సో మళ్ళీ మీకు ఒకసారి సమరీగా చెప్పుకుంటాం చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బుద్ధ గురించి చెప్పుకున్నాం. సో అతను ఒక సంచారి అనమాట. సో అతను ఒక దగ్గర ఉండేవారు కాదు, అతను ఒక దగ్గర ఉండేవారు కాదు. సో ఎక్సెప్ట్ రెయినీ సీజన్ మంత్స్లో మాత్రమే ఒక దగ్గర ఉండేవారు. రిమైనింగ్ ఇయర్ అంతా అతను తిరుగుతుండే ఉండేవారు అనమాట. So thirty five years age వచ్చేసరికి అతనికి జ్ఞానోదయం అనేది వచ్చింది. అండ్ థర్టీ ఫైవ్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు అతను మూవ్ మూవ్ చేస్తూనే ఉండేవారు. ఎప్పుడు చనిపోయేంత వరకు అతను సంచరిస్తుండేవారు అనమాట. ఓకేనా? సో అతనేమోంచి సామాజిక సేవలు ఇంకా రిలీజియస్ ప్రొపగేషన్ అంటే ధర్మ ప్రచారం చేసేవారు. Okay, so seven fifty five సిఈలో అతను ఇండియా బార్డర్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో దాని తర్వాత వాళ్ళ యొక్క శిష్యులేమొంచి ఈస్ట్లో ఉన్న జపాన్ని, నార్త్లో ఉన్న మంగోలియాని, వెస్ట్లో ఉన్న మెసిడోనియాని, సౌత్లో ఉన్న బాయిలీ ఐలాండ్ మీద దండెత్తారనమాట. దండెత్తారంటే వా యొక్క సేమ్ సామాజిక సేవలు, వారి యొక్క ధర్మ ప్రచారం అలాగా చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఓకేనా? సో నెక్స్ట్ మనం ఎవరి గురించి చెప్పుకున్నాం అంటే శ్రావణ్ మహావీర్ గురించి చెప్పుకున్నాం. ఈ శ్రావణ్ మహావీర్ నుంచి ఎక్కడ పుట్టారంటే వైశాలిలో పుట్టారు. అండ్ ఎక్కడ చనిపోయారు అంటే పావూరి అనే ప్రదేశంలో చనిపోయారు. సో ఇతను కూడా సంచరిస్తుండేవారు అనమాట through out his life, life అంతా ఎవరి క్షేమం కోసం, సో మ్యాన్ కైండ్ మనుషుల యొక్క క్షేమం కోసం, వాళ్ళ యొక్క మంచి కోసం అతనేమొంచి అలా సంచరిస్తుండేవారు. ఎవరు? శ్రావణ్ మహావీర్. నెక్స్ట్ ఏమొంచి శంకరాచార్య ట్వెల్వ్ ఇయర్స్ నుండి సంచరించడం స్టార్ట్ చేశారు. ఈ వేద మతం అనేది మనకి ఎలా రైజ్ అయిందంటే శంకరాచార్య వల్ల, శంకరాచార్య ఎఫర్ట్స్ వల్ల, అండ్ అతని యొక్క శృతి ధర్మాన్ని కాపాడడం అండ్ అందరి మీద అంటే కల్చరల్ యూనిటీ కోఆర్డినేషన్ తీసుకురావడం వల్ల మనకి ఈ వేద మతం అనేది రైజ్ అయిందనమాట. సో ఇది మీకు సిక్స్త్ ప్యాసేజ్. ఓకేనా, అందరికీ అర్థమైంది కదా? క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం ఇప్పుడు మనం. So one by one question అనేది డిస్కస్ చేద్దాం. Where was Mahavir Swami born? So Mahavir, Shravan Mahavir గురించి మనం చూసుకున్నాం కదా, అతను ఎక్కడ పుట్టారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు అనమాట. సో ఆప్షన్స్ చూసుకున్నట్లయితే పాపవూరిలోన, పరశువాలిలోన, కుషీనగర్లోన, వైశాలిలోన. సో ఆన్సర్ ఏమవుతుంది? శ్రావణ్ మహావీర్ ఎక్కడ పుట్టారు? Yeah, so right answer for this question is వైశాలిలో పుట్టారు. ఎక్కడ పుట్టారమ్మా? వైశాలి. ఎక్కడ చనిపోయారు? పావూరిలో చనిపోయారు, వైశాలిలో పుట్టారు. ఓకేనా? సో నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడమ్మా. Choose the word which cannot be used for disciple. ఈ డిసిపుల్ అంటే శిష్యులు అనమాట. సో కింద ఇచ్చిన ఫోర్ ఆప్షన్లో ఏ వర్డ్ డిసిపుల్ కింద రాదు, శిష్యుల కింద రాదు అని చెప్పేసి మనకి ఇక్కడ అడగడం అనేది జరిగింది. అండ్ ఆప్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే A student, B learner, C follower, D master. Question అర్థమైంది కదా. సో కింద ఆప్షన్లో ఏది శిష్యుల కింద మనకి రాదు అని చెప్పేసి ఇచ్చారనమాట. సో స్టూడెంట్ అన్న శిష్యుల కింద వస్తుంది. సో ఇది లెర్నర్ అన్న, సో ఎవరైనా లెర్న్ అవుతున్నారని చెప్పేసి వాళ్ళు కూడా అంటే ఎవరి ద్వారా వాళ్ళు లెర్న్ అవుతున్నారు కాబట్టి this is also known as a disciple. Follower, follower is also a known as disciple. This master, so మాస్టర్కి డిసిపుల్కి, సో మాస్టర్ని మనం డిసిపుల్ కింద చూడలేం, ఎందుకంటే మాస్టర్ అంటే గురువు కింద సమానం, మాస్టర్ అంటే గురువు కింద సమానం. సో ఇక్కడ శిష్యు శిష్యుల గురించి ఇచ్చారు కాబట్టి so the right answer for this question is master. So choose the word which cannot be used for disciple. డిసిపుల్కి word, disciple అంటే శిష్యుడు, మాస్టర్ అంటే గురువు. సో సిమిలర్గా సినానియం అనమాట. డిసిపుల్కి సినానియం కాదు, ఏది కాదు అని ఇచ్చాడు. స్టూడెంట్ సినానియమే, లెర్నర్ సినానియమే, ఫాలోవర్ సినానియమే, కానీ మాస్టర్ మాత్రం సినానియం కాదు. హెన్స్ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమంచి ఏమవుతుంది? డి మాస్టర్ వస్తుంది. సో థర్డ్ క్వశ్చన్ చూద్దాం. Where did Mahavir Swami die? Mahavir Swami ఏమంచి ఎక్కడ చనిపోయారు? మహావీర్ స్వామి అంటే శ్రావణ్ మహావీరే. సో ఫస్ట్ క్వశ్చన్ శ్రావణ్ మహావీర్ ఎక్కడ పుట్టారు అని చెప్పేసి ఇచ్చారు కదా, ఎక్కడ పుట్టారు? వైశాలిలో పుట్టారు. సో ఎక్కడ చనిపోయారు? ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ పాపవూరిలోనా, బి వైశాలిలోనా, సి కుషీనగర్లోనా, డి పర్షువాలియోనా. సేమ్ ఆప్షన్సే ఇచ్చారు. ఫస్ట్ క్వశ్చన్కి ఏ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, థర్డ్ క్వశ్చన్ కూడా అవే ఆప్షన్స్. కానీ క్వశ్చన్ మారింది, అక్కడ బార్న్, ఇక్కడ డై. ఎక్కడ చనిపోయారు? యా, సో అతనేమొంచి పాపావూరి అనే ప్రదేశంలో చనిపోయారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. Due to whose efforts could the rise of Vedic religion takes place? So ఎవరి ఎఫర్ట్స్ వల్ల వేద మతం అనేది మనకి వచ్చింది, రైజ్ అయింది అని క్వశ్చన్ అడిగారు అనమాట. ప్యాసేజ్లో చూసుకున్నారు కదా. సో వేద మతం అనేది ఎవరి ద్వారా వచ్చింది? ఓకే, ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ మహావీర్ స్వామి వలన, బి మహాత్మా బుద్ధ వలన, సి శంకరాచార్య వలన, డి దేవనత వలన. సో ఎవరి ఎఫర్ట్స్ వల్ల వేద మతం అనేది మనకి రైజ్ అయింది? సో ఎవరి ఎఫర్ట్స్ వల్ల? లాస్ట్లో ఎవరి గురించి చెప్పుకున్నాం మనం? Yeah, so right answer for this question is C Shankaracharya. So ఎవరి వల్ల అమ్మ? శంకరాచార్య వల్ల మనకి వేదమతం అనేది వచ్చిందనమాట. ఓకే, అతని యొక్క ఎఫర్ట్స్ పెడితేనే మనకి వేదమతం అనేది రైజ్ అయింది. Okay, so last question for this passage. What was the what was the area or the field of working of Shankaracharya? So ఈ శంకరాచార్య అనేది ఎక్కడి నుండి ఎక్కడి వరకు సంచరించారు, తిరిగారు? ఓకేనా? సో ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ ఫ్రమ్ కాశ్మీర్ టు కన్యాకుమారినా, ఫ్రమ్ సి బి ఆప్షన్ ఏ అంటే ఫ్రమ్ రాజస్థాన్ టు గుజరాత్నా, C option from Himachal Pradesh to Kashmira, D option from Kanyakumari to Himachala. So Shankaracharya నుంచి ఎక్కడ వర్క్ అంటే ఎక్కడ సంచరించారు మన ఇండియాలో? సో ఇండియా మొత్తం సంచరించారు కాబట్టి, ఇండియా మొత్తం సంచరించారు కాబట్టి సో ఇండియాలో టాప్లో ఉన్నది ఏంటి? యా, టాప్లో ఉంది ఏంటి? కాశ్మీర్. అండ్ డౌన్లో లాస్ట్ ఏముంది? కన్యాకుమారి ఉంది. సో ఇక్కడ ఏముంది చూడండి. Yeah, A is the answer చూడండి. ఫ్రమ్ కాశ్మీర్ టు కన్యాకుమారి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అతను రోమింగ్ చేశారు, సంచరించారనమాట. ఓకేనా? సో ఇండియా అంతా సంచరించారు కాబట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆన్సర్ అనేది వస్తుంది. ఓకే, ఇదండి ప్యాసేజ్ నెంబర్ సిక్స్ అనేది చెప్పడం అనేది జరిగింది. సో అందరికీ అర్థమైంది. Hope you understand.